హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజైతే లడ్డూలు చూసారు కదా, ఇవి మంచి పోషకమైన లడ్డూలు అనమాట అండి. ఈ చలికాలంలో రోజుకొకటి తింటే చాలా మంచిది. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా తినచ్చు. ఈజీగా ఉంటుందండి చేసుకోవడం కూడా. ఇటువంటి తప్పకుండా చేసుకుని తినాలండి ఈ కాలంలో. ఒకసారి ఎలా తయారు చేయాలో చూసి మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. రోజుకొకటి తినాలి అన్నాం కానీ ఒకటే తింటే సరిపోదండి. ఒకటి తిన్నారంటే ఇంకా తినాలని ఇంకా కావాలని అడుగుతారు పిల్లలైతే, అంత టేస్ట్గా ఉంటాయి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే Gana Sri recipes channel subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకుని ఉంచుకోండి. అప్పుడైతే నా వీడియోలు రాగానే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఇప్పుడైతే మనం లడ్డూలు ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. ఒక పావు కేజీ తెల్ల నువ్వులు అయితే తీసి నేను వేయించుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకుని ఒక పావు కేజీ ఉంటాయి ఇంచుమించుగా. ఇవి ఎన్నైనా వేసుకోవచ్చండి, దీనికి ఏం కొలత ఏమి ఉండదు. మనకు కావాల్సినన్ని ఎక్కువ మంది ఉన్నామంటే కొంచెం ఎక్కువ పప్పు వేసుకుని వేయించుకోవచ్చు. నేనైతే ఒక పావు కేజీ నువ్వుల పప్పు వేసాను, తెల్ల నువ్వులు. ఇవి బాగా రోస్ట్ చేసుకోవాలి, మాడిపోకుండా చూసుకుని వేయించేసుకోవాలి. చలికాలంలోనే ఎక్కువ నువ్వులు పట్టి అవి కూడా బాగా చేసుకుంటారండి, బాగుంటాయి టేస్ట్ కూడా. సంక్రాంతి నాడు అయితే ఇటు సైడ్ నార్త్లో అయితే నేను చూశాను, సంక్రాంతి నాడు కంపల్సరీ నువ్వులతో చేసిన ఏదో ఒక స్వీట్ కానీ ఏదో ఒకటి కానీ తింటూ ఉంటారు. ఇవైతే వేగిపోయాయి, ఒక ప్లేట్లోకి తీసాను, చల్లారుతాయి. బాగా చల్లారిపోయాక మనం పౌడర్ చేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లో ఒక కప్పు వరకు పల్లీలు వేసుకున్నానండి, వేరుశనగ గుళ్ళు. ఇవి కూడా వేయించుకోవాలి. నువ్వులు ఎక్కువ వేసాను, వేరుశనగ గుళ్ళు కొంచెం తక్కువ వేసాను. మీకు ఇష్టమైతే రెండు సమానంగా కూడా వేసుకోవచ్చు. మన ఛానల్లో ఒక మంచి రెసిపీ ఉందండి, protein laddu చేసాను చూడండి. అది నేను ఎప్పుడు కూడా ఎవ్రీ మంత్ చేస్తూ ఉంటాను. అవి అయిపోయిన వెంటనే మళ్ళీ చేస్తూ ఉంటాను. అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ తోటి, అలాగే బెల్లం తక్కువ వేసి ఖర్జూరం కొంచెం ఎక్కువ వేసి కూడా చేస్తూ ఉంటాను అనమాట. ఒక్కొక్కసారి ఒక రకంగా చేయాలి, ఇవి బాగుంటాయి టేస్ట్ అయితే. ఒకసారి ఆ రెసిపీ కూడా మీరు చూడండి, బాగుంటాయి లడ్డూలు, అవి కూడా చేసుకోవచ్చు. నువ్వులు పల్లీలు కూడా బాగా చల్లారిపోయాయి అనమాట. ఇందులో పొట్టు ఏం తీయక్కర్లేదు, ఇలా వేసుకుంటేనే బాగుంటాయి. ఇప్పుడైతే ఆల్మోస్ట్ బాగా చల్లారిపోయాయండి, మిక్సీలో వేసేస్తాను. రెండు రకాల పప్పులే కాబట్టి తొందరగా అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు. అన్ని రకాల పప్పులు వేసామంటే వేరొక టేస్ట్లో ఉంటాయి లడ్డూలు. ఇందులో అయితే నువ్వుల టేస్ట్ ఎక్కువ వస్తుంది. పల్లీలు వేసాం కదా, ఒక కమ్మని టేస్ట్ వస్తుందండి పల్లీలకు కూడా. 2 యాలకాయలు వేసానండి టేస్ట్ కోసం, ఫ్లేవర్ వస్తే బాగుంటుంది కదా. మిక్సీ పెట్టేసుకుని ఎక్కువ ఒకేసారి ఇవ్వకుండా పలసిచ్చుకుంటూ కొంచెం కొంచెం అలా ఆపుతూ మళ్ళీ అలా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఒకేసారి ఎక్కువగా ఇచ్చేస్తే ఉండగట్టేసినట్టు అయిపోతుందండి, ఆయిల్ వచ్చేస్తుంది.
సమానంగా నలిగిపోతే ఏం కాదు, ఆయిల్ వచ్చినా సరే టేస్ట్ బాగుంటాయి. ఇలాంటి లడ్డూలకి ఆయిల్ వస్తేనే ఇంకా బాగుంటుంది రుచి. కాకపోతే కింద భాగంలో బాగా పేస్ట్ అయిపోతుంది, పైన పప్పుల్లా ఉండిపోతాయి అనమాట. అందుకని చూసుకోవాలి.
మెత్తగా
పౌడర్ చేసాను, బాగా మెత్తగా కాదండి, కొంచెం పలుగులు ఉంటాయి. ఇందులో మనం బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు ఒకేసారి వేయడానికి మిక్సీ జార్ చిన్నదైపోయింది, అందుకని కొంచెం తీసేసాను పొడి. అందులో ఇప్పుడు బెల్లం వేసుకుందాము. బెల్లం తురుము అయితే చాలా తక్కువే వేసానండి నేను. తీపి ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఒక కప్పు బెల్లం వేసాను, తురుము వేసాను అనమాట. ఇందులో సగం వేసుకుందాము.
అంటే ఇంచుమించుగా ఒక 100 గ్రాముల బెల్లం తురుము అయితే సరిపోతుంది.
ఇలా మొత్తం కలుపుకోవాలి, కింద నుంచి ఇలా పై వరకు కలిపి అప్పుడు మళ్ళీ ఒక్కసారి మిక్సీ పెట్టాలన్నమాట. ఇది ఇప్పుడు కూడా ఎక్కువసేపు ఏం అవసరం ఉండదు, వెంటనే మెత్తగా అయిపోతుంది. ఇదిగో చూసారా, ఇలా అయిపోతుంది అనమాట. ఇందులో అసలు మనం నెయ్యి కూడా వేసుకోక్కర్లేదండి, ఇంకా ఉండ కూడా అయిపోతుంది. మిగిలిన పిండి కూడా ఒకసారి మిక్సీ పట్టేసుకుంటాను. మీకు ఇష్టమైతే ఇందులోకి పంచదార కూడా వేసుకోవచ్చండి. బెల్లం అయితే కొంచెం హెల్తీగా ఉంటుంది కదా, బెల్లం అందులోనూ టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ నువ్వుల లడ్డూలు ఇష్టపడని వాళ్ళంటూ ఎవరూ ఉండరని నేను అనుకుంటున్నాను, అందరూ కూడా ఇష్టంగా తింటారు. ఇంకేంటండి, సంక్రాంతి వచ్చేస్తుంది, ఏమేమి పిండి వంటలు చేయాలా అని చెప్పి అందరూ ఆలోచిస్తున్నారా? నేను కూడా కొన్ని కొన్ని రెసిపీలు పెడతానండి. సంక్రాంతికి ఈజీగా చేసుకునే కొన్ని కొన్ని రెసిపీలు పెడతాను. తప్పకుండా మీరు కూడా అవి చూసి మీకు ఇష్టమైతే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. అన్నీ కూడా ఈజీగా ఉండే రెసిపీలే పెడతాను, నేను కూడా చేద్దాం అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా ఏమైనా రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ పెట్టండి. ఈజీగా తయారు చేసుకుని ఏమైనా ఉంటే నేను ట్రై చేస్తాను. ఇలా బౌల్లో వేసేసుకుని ఇలా మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుంటే ఆ వేడికి చూడండి లడ్డు అయిపోతుంది. కానీ కొంచెం నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. లేదా నెయ్యి వేసుకోకుండా కూడా చేసేసుకోవచ్చు. ఇంచుమించుగా ఒక స్పూనున్నర వరకు నెయ్యి కొంచెం కరగబెట్టి వేసాను. ఎందుకంటే ఇక్కడ చలికి మరీ గట్టిగా ఐస్లా అయిపోయిందండి నెయ్యి కూడా, కొంచెం కరిగించి వేసుకోవాలి. మేమైతే పగలు రాత్రి కూడా స్వెటర్ వేసుకునే ఉండాల్సి వస్తుంది, అంత చలిగా ఉందండి. అందుకే ఈ చలికాలంలో ఇలాంటి నువ్వుల లడ్డూలు తింటే మంచిదని చెప్పి నేను ఇప్పటికిప్పుడు తయారు చేసేసాను అనమాట. ఇప్పుడైతే రెడీ అయిపోయినట్టే. మనం కావాల్సిన షేప్లో లడ్డూలు తయారు చేసుకోవడమే. ఇంచుమించుగా ఒక పావు కేజీ నువ్వుల పప్పుకి ఇన్ని లడ్డూలు అయితే అయ్యాయి అనమాట.
నేను వేసిన బెల్లం కూడా కరెక్ట్గా సరిపోయిందండి. ఎందుకంటే ఎక్కువైతే ఎక్కువగా వెర్రి తీపి ఉంటే తినలేము, తీపి ఎక్కువగా ఉన్నా సరే మొహం మొత్తేస్తుంది కదా. ఇప్పుడైతే టేస్టీ టేస్టీగా నువ్వు లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మరి ఇప్పుడు చలికాలం కదా, అందరూ తింటే చాలా మంచిది. ఎవరైనా ఒకసారి ఎప్పుడు చూడని వాళ్ళు ఉంటే చూసి ట్రై చేసి లడ్డూలు ఎలా తయారు చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. పైన డ్రై ఫ్రూట్స్ కూడా వేసానండి, పిస్తా పొడి గార్నిష్ కోసం అంతే. తిన్నా కూడా బాగుంటాయి కదా, అందుకనమాట. మరి వీడియో లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.